Hi, hello, welcome to N9 Media. నవరాత్రులు ఉత్సవాలు జరిపాక గణనాయకునికి జనం నిమజ్జన కార్యక్రమాన్ని చేపట్టారు. గణానికి నాయకుడిగా పేరొందిన అతనికి మట్టితో ఒక రూపాన్నిచ్చి పూజలు చేసి ఆదుకొమ్మని, సకల సౌభాగ్యాలను అందివ్వమని, ఇడుములు తొలగించి కుడుములు భుజించమని ప్రార్థించి వేడుకొని ప్రతిమను నీటిలో కలిపేస్తాము. ప్రజలకు కష్టాలు, కడగండ్లు, బాధలు, కన్నీళ్లు, దుఃఖాలు ఉన్నంతకాలం ఈ వేడుకోవడాలు కొనసాగుతూనే ఉంటాయి. వాటన్నింటినీ తీర్చేవాడున్నాడనే ఒక భరోసాయే విశ్వాసము. ఈ విశ్వాసాలే పెరిగి పెరిగి మూఢ విశ్వాసాలుగా పరిణామం చెందుతాయి. అది వేరే విషయం. ఒక సమూహాన్ని ప్రాకృతి పరంగా, సామాజిక పరంగా ప్రమాదాల నుండి, ఇబ్బందుల నుండి రక్షిస్తూ నాయకత్వం వహించే సమర్థుడు గణనాయకునిగా రూపాంతరం చెందాడనేది చారిత్రక పరిణామాన్ని గమనిస్తే అర్థమవుతుంది. వాస్తవిక సామాజిక పరిణామాలలోంచే పురాణాలు, ఇతిహాసాలు పురుడు పోసుకుంటాయి. వాటికి కొన్ని కల్పనలను, ఊహలను, ఆధ్యాత్మికతను జోడించి మన నాయకుడైతే మనిషి శరీరానికి ఏనుగు తల అతికించడాన్ని ప్లాస్టిక్ సర్జరీ నైపుణ్యంగా పోల్చి ఆనాడే మనకు ఆ విజ్ఞానం ఉందని పురాణ కథకు సైన్స్ను ఆపాదించారు. ఇక సైన్స్, టెక్నాలజీ చదువుల కన్నా జ్యోతిష్యం, వాస్తు, తాంత్రిక విద్యలను చదవాలని ప్రయత్నం మొదలేశారు. దీన్నే మూఢత్వం అంటారు. అందుకనే శాస్త్ర విజ్ఞాన పరిశోధనలలో మనం వెనుకబడి ఉన్నాం. సనాతనం పేరుతో వెనుకకు మళ్ళుతున్నాం. అదలా ఉంచితే భక్తి శ్రద్ధలతో జరగాల్సిన ఉత్సవాలు వాటికి భిన్నమైన రీతిలోకి భక్తిని తీసుకుని వచ్చారు. మతతత్వాన్ని రెచ్చగొట్టే విపరీత కార్యక్రమాలుగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇక నిమజ్జన ఊరేగింపులలో మద్యం పొంగి పొర్లుతుంది. మత్తు నిండిన మనుషుల డీజే నృత్యపు గెంతులతో భక్తిరసం వెర్రెక్కి పారుతోంది. అనేకానేక పోలీసు విభాగాల నిఘాలతో నేరాలను, అసాంఘిక శక్తులను కట్టడి చేయాల్సిన అవసరం ఏర్పడుతోందంటే ఇది ఎలా పరిణామం చెందిందో అర్థం చేసుకోవచ్చు. ఇక పర్యావరణాన్ని కాపాడుకునే మట్టి వినాయకులనే పెట్టాలని విజ్ఞప్తులు చేసినా వినే పరిస్థితులు లేవు. పర్యావరణం, సామాజిక ఆవరణం కలుషితం అయ్యే ఏ చర్యలైనా మనం నియంత్రించుకోవాల్సిందే. ప్రజలు ఈ విషయాల పట్ల అప్రమత్తంగా ఉండాల్సిందే. భక్తితో వేడుకున్న జనం మృత్తిక రూపాన్ని నిమజ్జనం చేసిన తీరుగానే ప్రజల బాధలను, ఇక్కట్లను తొలగించని నాయకులను, ఐక్యతను, శాంతిని, సౌభ్రాతృత్వాన్ని భంగపరిచే నాయకులను నిమజ్జనం చేయటము అవసరమే. నిమజ్జనం అంటే ఇక్కడ తొలగించడం అనే అర్థం. సమాజగతిలో మనకెన్నో మంచి సాంప్రదాయాలు ఒనుగారుతూ ఉంటాయి. వాటితో పాటే చెడు చేరుతుంది. మంచిని, ప్రయోజకరమైనవి గ్రహించుకుని చెడును తొలగించుకోవాలి. ఇప్పుడు జరుగుతున్నది దీనికి విరుద్ధమైంది. చెడును గ్రహించి మంచిని వదిలేస్తున్నాం. నిజంగా ఇప్పుడు వదిలించుకోవాల్సింది ఏంటి అంటే ముఖ్యంగా విద్వేషాన్ని నిమజ్జనం చేసి వదిలించుకోవాలి. లేకుంటే ఇది మనుషుల్ని అమానవీయంగా తయారు చేస్తుంది, విభజిస్తుంది, ఉన్మత్తులుగా మారుస్తుంది. అందుకే తీసేయాలి. అనేక జాఢ్యాలు మనల్ని పట్టి పీడిస్తున్నాయి. నేడు పెచ్చరిల్లుతున్న కులమత విభేదాలను, వివక్షతలను వదిలించుకోవాలి. అజ్ఞానము, అంధవిశ్వాసాలు మన అభివృద్ధికి పెద్ద ఆటంకాలు. వాటిని వదిలించుకోవాలి. శాస్త్ర విజ్ఞానాల వైపు అడుగులు పడాలి. నేటి యువతను పెడదారి పట్టిస్తున్న ప్రమాదకరమైన డ్రగ్స్ అలవాటును నిమజ్జనం చేయాలి. ఆ మత్తు మాఫియాను లేకుండా చేయాలి. తన బాగు కోసం ఇతరులను మోసం చేయడానికి, దోపిడీ చేయడానికి కూడా వెనకాడనితనాన్ని నిమజ్జనం చేయాలి. దుష్టత్వాలను, దురాలోచనలను, చెడు వర్తనలను, కుటిలతత్వాలను మరెన్నింటినో మనం వదిలించుకోవాల్సి ఉంది. ఈ రోజున గణపతి ప్రతిమను నిమజ్జనం చేస్తున్న సందర్భంలో నీటిలో ముంచి వదిలేవేస్తున్న వేళ ఇంకా ఏవేవి ఎలా వదిలించుకోవాలో ఒకసారి ఆలోచించుకోవాలి. పండగలు, ఉత్సవాలు, జాతరలు అనాదిగా ప్రజలు జరుపుకునే సామూహపు సందళ్ళు, వాటినెవరూ తప్పుపట్టరు. కానీ వాటిలోకి సాంస్కృతిక కాలుష్యాలు చేరకుండా జాగ్రత్త పడాలి.